ప్రస్తుతం రాజకీయ పార్టీలు అయితే ఏముంది, ప్రభుత్వాలు అయితే ఏముంది, కొందరు కీలకమైన వ్యక్తులు అయితే ఏముంది, ఇక పత్రికలు టీవీ ఛానళ్ళ గురించి అయితే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సమాజాన్ని పూర్తిగా ద్వేషంతో నింపేసి రెండు మూడు ముక్కలు చేసేస్తూ ఉన్నారు. అంటే సమాజాన్ని ముక్కలు చేస్తున్నారు జనాలను, ఒకరి మీద మరొకరికి ద్వేషం. ఆ ద్వేషం మీద ఆధారపడి కొన్ని రాజకీయ పార్టీలు వాటిని నడుపుతున్న వాళ్ళ ఆయుష్ ఆధారపడి ఉంది కాబట్టి, రాజకీయ ఆయుష్ ఆధారపడి ఉంది కాబట్టి వాళ్ళ ఒకరిద్దరి ప్రయోజనాల కోసం ఒకరిద్దరు వ్యక్తులు అధికారంలో ఉండాలి లేదా అధికారంలోకి రావాలి, ఇంకొకరిని పూర్తిగా బద్నాం చేయాలి జనాల్లో అంటే మంచి పాలన అనే దాని మీద దృష్టి పెట్టాలి అనే కాన్సెప్ట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ మంచి కాన్సెప్టే పూర్తిగా ఎక్కడికో వెళ్ళిపోయింది. పూర్తిగా ద్వేషం, ద్వేషం, ద్వేషం. ఈ జస్ట్ ఇమాజిన్ అండి, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు జగన్కి వ్యతిరేకం. జెండాలు వేరు, ఎజెండాలు వేరు, బట్ వాళ్ళ ఇంటర్నల్ ఎజెండా మాత్రం జగన్ మీద ద్వేషం చిమ్మాలి, జగన్ను నీచుడిగా చిత్రీకరించాలి, జగన్ను రాక్షసుడిగా చిత్రీకరించాలి, జగన్ను సంఘ వ్యతిరేక శక్తిగా చిత్రీకరించాలి, జగన్ ఇంకా అసలు ఏమంటారు పూర్తిగా ఒక శత్రువుగా చిత్రీకరించాలి ఒక వర్గం ప్రజల్లో. దానికోసం టీడీపీ పనిచేస్తుంది, జనసేన పనిచేస్తుంది, బీజేపీ పనిచేస్తుంది, సిపిఐ పనిచేస్తుంది, సిపిఎం పనిచేస్తుంది, బీఎస్పీ పనిచేస్తుంది, కాంగ్రెస్ పనిచేస్తుంది, వ్యవస్థలు పనిచేస్తాయి, వ్యవస్థలు పనిచేసిన కీలకంగా ఉన్న వాళ్ళు పనిచేస్తారు, మత సంస్థలు పనిచేస్తారు, కుల సంస్థలు పనిచేస్తారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు పనిచేస్తారు, తెలంగాణలో ఉన్న వాళ్ళు పనిచేస్తారు, దేశంలో వేరు వేరు చోట్ల ఉన్న వాళ్ళు పనిచేస్తారు, ప్రపంచంలో వేరు వేరు చోట్ల ఉన్న వాళ్ళు పనిచేస్తారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? కేవలం ద్వేషం అనే దాన్ని మాత్రమే క్యారీ చేస్తారు. నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెబుతూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన, ఇప్పుడు పాలకులుగా ఉన్న వాళ్ళు నెక్స్ట్ అంటే పదహారు సంవత్సరాలు, ఫస్ట్ తొంభై ఐదు నుంచి మొదలెడితే ఇప్పటి వరకు ఈ పదహారు సంవత్సరాల పరిపాలన కంపేర్ చేయండి, నష్టమేముంది? ఎవరి ఆలోచన ఏంటో చూడండి, చెప్పండి. జగన్ తీసుకునే నిర్ణయం తప్పు ఎలానో చర్చ పెట్టండి, చంద్రబాబు తీసుకునే నిర్ణయం కరెక్ట్ ఎలానో చర్చ పెట్టండి. ఎక్కడైనా మీకు కనిపిస్తుందా? మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? జగన్ను ఎదుర్కోవాలి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇన్ని పార్టీలు వ్యవస్థలు అన్నాను కదా, వీళ్ళందరినీ ఉపయోగించి జగన్ మీద ప్రయోగించి ద్వేషాన్ని జనంలో ఆయన మీద నింపడం ద్వారా ఆయన మంచి చేస్తున్నాడా చెడ చే మిగతా దేని మీద చర్చ చేయలే. మనం మంచి చేస్తున్నామా మనం చెడు చేస్తున్నామా ఇది చర్చ అవసరం లేదు, ఇది కూడా చర్చ లేదు. కేవలం జగన్ దుష్టుడు, జగన్ దుష్టుడు, జగన్ దుష్టుడు, జగన్ నీచుడు, జగన్ నీచుడు, జగన్ నీచుడు, సంఘ జగన్ సంఘ వ్యతిరేక శక్తి, జగన్.
ఈ విధంగా మాత్రమే చిత్రీకరించాలి. దానికోసమే ఇరవై నాలుగు గంటలు పత్రికలు, టీవీ ఛానళ్ళు, దాంట్లో స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు, పావలాగా పనికిరాని నయా పైసకు పనికిరాని వాడంతా ఇరవై నాలుగు గంటలు అదే పని. అవసరం వచ్చిన ప్రతిసారి ఒకడు మేధావి ముసుగులో వస్తాడు, ఇంకోటి ఇంకో పార్టీ ముసుగులో వస్తాడు, ఇంకోటి ఇంకో ముసుగులో వస్తాడు, రకరకాల ముసుగు, మొత్తం దాడి జగన్ మీదనే. పోనీ అర్థవంతమైన చర్చ చేస్తారా? నా పాయింట్ అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశం పెట్టి తాజాగా ఏమన్నారు? అరే చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చింది, నెక్స్ట్ ఎలక్షన్స్కి దగ్గర దగ్గర ఎయిటీకి వచ్చేస్తుంది, రాజకీయంగా అవే చివరి ఎన్నికలు అయిపోయినాయి, ఇంకా చివరి ఎన్నికలు అయిపోయాయి రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి. మరి ఎందుకు ఇన్ని అక్రమాలు చేస్తున్నారు పులివెందుల్లో? కృష్ణారామ అంటే పుణ్యమని వస్తుంది కదా, ఎందుకు ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తూ ఉన్నారన్నది జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్. దీన్ని సిలువలో పలువలు చేసి చూడాల్సిన అక్కర్లే, కానీ చూడకపోతే వీళ్ళు జగన్ మీద ద్వేషం నింపలేరు. దానిలో ఏం పోతుంది జనరల్గా? లేదు చంద్రబాబు గారు ఎనభై సంవత్సరాలకు కూడా యాక్టివ్గా ఉంటారా, అప్పటికి కూడా ఇలాగే హుషారుగా రాజకీయం చేస్తారా? చేయనీయండి, చేయనీయండి. అప్పుడది ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఎన్నికలప్పుడు ఆ స్టేట్మెంట్ మళ్ళీ అనే అవకాశం ఉండదు కదా. ఓ అంటే మళ్ళీ ఎన్నికలకు అంటారేమో. అదేం పెద్ద బూత్ కాదు కదా జగన్ అన్నది. బూత్ అంటే ఏది? జగన్ ఓడిపోయాడు అంతే, ఓడిపోయాడు అంతే, కానీ సత్యాంత వరకు కొట్టాలి అన్నది బూత్ కాదా? అది కాదా క్రైమ్ అంటే క్రిమినల్ స్టేట్మెంట్? అది కాదా క్రిమినల్ స్టేట్మెంట్? దాని మీద ఏమైనా నోరు మెదుపుతారా? నిన్ను భూస్థాపితం చేస్తా, లేకుండా చేస్తా, ఇది కదా క్రిమినల్ స్టేట్మెంట్. ఇటువంటి వాటి మీద ఏమైనా మాట్లాడతారా? ఎంత ద్వేషం నింపుతారు, ఎంత దారుణమైన వ్యాఖ్యలు నింపుతారు. స్టూడియోలో కూర్చొని తల ఎగరేసి నరుకుతామని లేదా ఆయన సీఎంగా ఉన్నప్పుడే బోజడీకే నా కొడుకు అని తిట్టలేదు. ఎన్ని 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 కానీ ఇంక చర్చలోకి పంపించారు. అవసరం లేదు, వాళ్ళ పని అది కాదు. జగన్ మీద ద్వేషాన్ని నింపాలి, జనాలను హిప్నటై హిప్నటైజ్ చేయాలి. ఇది దీనికోసమే పనిచేస్తూ ఉన్నారు. ద్వేషం, ద్వేషం, ద్వేషం. లేకుంటే వీళ్ళు సక్కమైన మనుషులైతే అన్ని విజువల్స్ చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు దొంగ ఓటు ఎట్లేశారు అని. ఒక్కడైనా అదిగో ఈ వీడు వీడు కాదు, వీడు వీడు అని చూపెట్టారా? అదిగో వీడు జమ్మలమడుగుడు కాదు ఓడేసింది, వీడు పొద్దుటూరుడు కాదు, వీడు కమలాపురం వాడు కాదు, వీడు వేంపల్లుడు కాదు, వీడు అనంతపురం వాడు కాదు, వీడు తాడిపత్రుడు కాదు, వీడు ఈ పులివెందుల రూరల్ జెడ్పీటీసీలోకి వచ్చేవాడే అని చెప్పి ఎవడన్నా చూపించాడా? జగన్ ఏ ప్రాతిపదికన దేనికోసం మీడియా సమావేశం పెట్టారు? దానికి ఎవడన్నా కౌంటర్ ఇచ్చాడా? దాని మీద ఎవడన్నా పెట్టాడా? నోరు తెరవరు, ఎందుకంటే దొంగలు దొరికిపోయినారు కదా. కానీ ఆయనగా ఏజ్ అయింది కదా, ఇంకా ఎన్నికలు అయిపోయాయి, ఆయన ఇంకా ఎన్ని రాజకీయం చేయలేడు, ఎందుకు చివరి రోజుల్లో ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్నాడు, కృష్ణారామ అంటే పుణ్యం వస్తుంది అని అంటే దాని మీద వీళ్ళ గోల మొత్తం సమాజాన్ని ఎంత నాశనం చేయాలో అంత చేస్తున్నారు. దీనికోసం పది మంది గుప్పెడు ప్రయోజనాలు, ఒకరి అధికారంలో ఉండాలి, ఇంకొకరికి కులం పిచ్చి వాళ్ళ కులం అధికారంలో ఉండాలి, ఇంకొకరికి ఆర్థిక ప్రయోజనాలు, అంతే. ఇంతే. దీనికోసం మొత్తం సమాజాన్ని ద్వేషంతో నింపేస్తూ ఉన్నారు. వీళ్ళని చూసి జనం కూడా ద్వేషాన్ని నింపుకొని నింపుకొని మనిషి కనిపిస్తే ద్వేషమే కక్కుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళి ఆపుతారో, ఎంతవరకు నాశనం చేస్తారో రాష్ట్రాన్ని, సమాజాన్ని అంతు చిక్కడం లేదు. సీరియస్లీ ఎక్కడే కూడా ఒక అర్థవంతమైన చర్చ లేదు. ఒక ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్ల ప్రజలు కలిగే మేలు కీడు మీద చర్చ లేదు. ఎక్కడైనా ప్రపంచ బ్యాంకు నుంచి వేల కోట్ల రూపాయలు తెచ్చి అమరావతిలో కుమ్మరిస్తుంటే మొత్తం నిలుతుడికే సరిపోతుంది అనే దాని మీద చర్చ లేదు, అనే దాని మీద చర్చ లేదు. చిన్నపిల్లల మీద అత్యాచారాల మీద చర్చ లేదు, మహిళల మీద దారుణాలు దౌర్జన్యాల మీద చర్చ లేదు, దీని మీద చర్చ లేదు, వ్యవస్థలు నాశనం అయిపోతున్న చర్చ లేదు. లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఇప్పుడు మనం ఈ జ జగన్ ద్వేషిస్ట్ గ్రూప్లో ఇంతకుముందు ఎవరెవరైతే ఉన్నారో చెప్పాం, వీళ్ళ పనంతా జగన్ను ఒక భయంకరమైన రాక్షసుడిగా చిత్రీకరించాలి, ఆ దిశగా జనంలో ద్వేషాన్ని నింపాలి. ఇంకా జగన్ తప్ప మనకేం ఓట్లు వేయాలి అంతే. అంతకుమించి ఇంకా ఎంత నాశనం చేస్తారో తెలియదు, ఇంకెంత నాశనం చేస్తారో. మనిషిని మరో మనిషి మీద ఇంత ద్వేషాన్ని నింపుతారా? కేవలం వాళ్ళకు ఇప్పుడు ప్రయోజనాలు. జనాన్ని చైతన్యవంతం చేయడం కదా పక్కన పెట్టండి, కనీసం ఆలోచించే మనుషులుగా కూడా వాళ్ళు ఉంచట్లే జనాలను. తగలడండి.